హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back our channel ismart Nani Sony. ఈరోజు వీడియో ఏంటి అంటే పూర్ణాలు. పూర్ణం, బూరెలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు. మాకు తెలిసిందైతే పూర్ణాలు అంటారు. ముందుగా ఈరోజు బర్త్డేస్ చేసుకునే వాళ్ళందరికీ many many happy returns of the day. ఈ వీడియో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గ్లాస్ మినప్పప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం స్మూత్గా కావాలి అనుకుంటే, మెత్తగా కావాలనుకునే వాళ్ళు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. లేదంటే కొంచెం క్రిస్పీగా ఇష్టపడతారు కదా వాళ్ళు వన్ గ్లాస్ పప్పుకి one and half glass rice తీసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పప్పు కూడా ఫస్ట్ నానబెట్టుకోవాలి. ఇది మా అమ్మమ్మ రెసిపీ. ఆవిడ చాలా బాగా చేసేవాళ్ళు. మా చిన్న మా మమ్మీ వాళ్ళకి కూడా అంత వచ్చేది కాదు, బట్ ఆవిడ మాత్రం చాలా బాగా చేసేవాళ్ళు. ఎన్ని చాలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్తో చేసేవాళ్ళు పండుగలు అట్లా హాలిడేస్కి మేము వెళ్ళిన. ఇప్పుడు మేము మాత్రం ఒక గ్లాస్ మాత్రం ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పప్పే తీసుకున్నాము. ఆ పప్పు ఎంత అయితే ఒక హాఫ్ కేజీ అంత పప్పు తీసుకుంటే హాఫ్ కేజీ బెల్లం. సో స్వీట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు అంత తీసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు. పప్పుని మెత్తగా బాగా ఉడకబెట్టుకొని ఆ తర్వాత వాటర్ ఉంచేసి దానిలో ఎంత కా మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో అంత క్వాంటిటీతో బెల్లం వేసి బాగా కలుపుకొని మెత్తగా వచ్చేస్తుంది. ఆ తర్వాత కొంచెం యాలకులు, నెయ్యి వేసుకొని ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి. ఇట్లా బాల్స్ మీకు కావాల్సిన సైజులో, చిన్నగా పెద్దగా అనేది అది ఎవరిష్టం వాళ్ళది. సో తర్వాత ఆ దోశ పిండి అనేది ఇది ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానితే సరిపోతుంది. దోశ పిండి అనేది మనం రెడీ చేసుకోవాలి, అప్పటికప్పుడే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని రెండు కలిపి రుబ్బిన తర్వాత ఆ పైన ఏదైతే ఉన్న కోట్ పూత పిండిలో ఉంటుందో దానిలో కొంచెం బెల్లం మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కొంచెం బెల్లం మిక్స్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసేవాళ్ళు. సో దాన్ని ఇప్పుడు ఇదంతా మిక్స్ అన్నీ మనం కలుపుకోవడం రెడీ చేసుకోవడం ఓకే, కానీ దాన్ని ఆ పిండి ముద్ద ఏదైతే ఉందో అది తీసుకొని దోశ బ్యాటర్ దీనిలో నుండి తీసి ఆయిల్లో వేయడం పెద్ద టాస్క్. అది అది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం లూజ్ అయినా రాదు, అట్లా కొంచెం గట్టిగా ఉన్నా బాగుండదు. సో అదేమవుతుంది అంటే వేయడం రాకపోయినా లేకపోతే వేయగానే వెంటనే కదిలిచ్చేసినా అవి విరిగిపోతాయి, ఓపెన్ అయిపోతుంది. విరిగిపోవడం వల్ల దాని లోపల ఉన్న పిండి మొత్తం వచ్చేస్తుంది బయటికి. వస్తే ఆయిల్ మొత్తం అంతా బ్లాక్గా అయిపోతుంది. సో అది ఒక్కటి కొంచెం వేస్తే వేస్తుంటే అదే వస్తుంది. వేసిన తర్వాత చూసుకొని కొంచెం జాగ్రత్తగా వేసుకోండి.
కొంచెం ఈజీగానే చెప్పాను మీకు, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆల్మోస్ట్ చాలా వరకు అందరికీ తెలిసిందే, కానీ మేము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి చూసి ఈజీగా. దీనిలో కొంతమంది ఏం చేస్తారంటే ముందు నార్మల్గానే ఉత్త శనగపప్పు, బెల్లము, యాలకులు, నెయ్యి మాత్రమే కలిపి మేము ఉండలు చేసుకున్నాము. నెక్స్ట్ తర్వాత అది కొంచెం తీసుకొని కొబ్బరి, బాగా పచ్చి కొబ్బరిని నెయ్యిలో వేయించి దాన్ని కలిపి చేసేది. యాక్చువల్ మా అమ్మమ్మ చేయడం అది. బట్ అట్లా కొంతమంది ఆ కొబ్బరి ముక్కలు ఉంటేనే బాగుంటుంది అనుకుంటారు. అట్లా కాకపోతే ముందు చూపించింది ప్లెయిన్గా, తర్వాత ఆ కొబ్బరి ముక్కలు వేయించి ఆ పిండి ఏదైతే ఉందో అందులో కలిపి ముద్దలు చేసుకొని సేమ్ ముందులానే వేసుకోవాలి. మధ్యలో కొబ్బరి ముక్కలు ఒకటి పచ్చివి సన్నగా కట్ చేసి వేయించి పిండిలో కలుపుకోవాలి. మొత్తం అలా కావాలన్నా వేసుకోవచ్చు. రెండు రకాలుగా చూస్తే మీకు ఈజీగా ఉంటుంది అనేసి రెండు టైప్స్ చూపించాను. చూసారా ఫ్రెండ్స్, బాగుందా? నచ్చితే మీరు చేసుకోండి, రాని వాళ్ళ కోసం చెప్తున్నా, ఈ ఈజీగా ఉండేలాగా. Okay, bye friends.